హరే శ్రీనివాస గోవింద గోవింద. కొండల నెక్కుసు గోవిందనామాలు, కొండల నెక్కుసు గోవిందనామాలు చేసిరి భక్తులు సేతమలరా, చేసిరి భక్తులు సేతమలరా. కొండలపైనను కొలువున్న సామిని, కొండలపైనను కొలువున్న సామిని పిలిసిరి భక్తులు ప్రేమ మీరా. కోనేటి రాయుడు కోరిన వరములు కాదనక ఎప్పుడు కలుగజేయు. కోనేటి రాయుడు కోరిన వరములు కాదనకెప్పుడు కలుగజేయు. కొండలపైనను కోనలలోనను మాధవు నామము మారుమ్రోగే. కొండలపైనను కోనలలోనను, కొండలపైనను కోనలలోనను మాధవు నామము మారుమ్రోగే. హరిని పిలిసిరి హరిని పిలిసిరి తలసిరి ఆర్తితోడా, స్మరణ చేసిరి భక్తులు కోరి కోరి, స్మరణ చేసిరి భక్తులు కోరి కోరి. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. శ్రీనివాస హే శ్రీకరా సిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. సప్తగిరివాస శ్రీధరా శరణు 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 శరణు. హరి ఓం తత్సత్. ఓం నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ. నీ దివ్యమైనటువంటి ఈ యొక్క గానాన్ని చేస్తూ ఉంటే మనసంతా కూడా ఎంతో ఆనంద పరవశించుతుందయ్య తండ్రి. నీ యొక్క నామస్మరణ చేస్తూ ఎంతో దివ్యమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఈ జీవితాన్ని ఇలా గడుపుతూ ఉండేలాగా నీ యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించు స్వామి. హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్.